జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలోని పద్దెనిమిదవ డివిజన్ వెంకముక్కలపాలెం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ఇంటింటికి వెళ్లి మహిళలు, యువతతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. డివిజన్లో సూపర్ సిక్స్ పథకాలు కరపత్రాలు అందజేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. చంద్రబాబు ఒక విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే చంద్రబాబు మళ్ళీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపు అత్యవసరమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు షేక్ రియాజ్, యోగయ్య యాదవ్, రాచగండ్ల వెంకట్రావు, కామేపల్లి శ్రీ శ్రీనివాసరావు, చుండి శ్యామ్, బండారు మదన్, డివిజన్ అధ్యక్షుడు వి తిరుపతి స్వామి, పెండ్యాల రోసియా, సాయి, షేక్ మౌలాలి, డోలా సుబ్బారావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏలేలో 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 ఏలో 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 ఏలేలో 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 ఏలేలో.
ఏ యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చేయాలిరా, ఇంటికి పంపాలిరా.
ఏ సమరానికి చెల్లెలా సయ్యని కదలాలిరా, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలిరా, మనమే తేవాలిరా.
సమరానికి చెల్లెలా సయ్యని కదలాలిరా, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలిరా, మనమే తేవాలిరా.
ఐదేళ్ల కాలంలో నరకం చూసామురా,
ఐదేళ్ల కాలంలో నరకం చూసామురా,
ఈ నియంత జగన్ను జైలుకు పంపాలిరా.
ఈ నియంత జగన్ను జైలుకు పంపాలిరా.
ఏ అందుకొరకే బివి రాము పోరాటం చేస్తున్నాడు. యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా. చదువుకున్న ఫలం లేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులెందరో వలసబాట పట్టినారు.
నిరుద్యోగులెందరో వలస బాట పట్టినారు.
రైతులకు బతుకు లేదు, హద్దు లేదు, వైను మైను శాండులల్లో నేతలకు అంతు లేదు.
వైను మైను శాండులల్లో నేతలకు అంతు లేదు.
అధికార మదంతో నీ అరాచకం చేస్తున్నారు, అడుగడుగున బివి రాము నిగ్గదీసి అడుగుతుండు. చంద్రబాబు విజన్ ముందు, చంద్రబాబు విజన్ ముందు జగన్ రెడ్డి తెలివెంత? యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
ఏలేలో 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 ఏలో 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 ఏలేలో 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 ఏలేలో.
రాజధాని ఊసు లేదు, అభివృద్ధి జాడలేదు, ఓట్ల కొరకు వాడుకునే అణగారిన వర్గాలను,
ఓట్ల కొరకు వాడుకునే అణగారిన వర్గాలను.
రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేనే లేదు, రాష్ట్రాన్ని ఈ జగను భ్రష్టు పట్టించినాడు.
రాష్ట్రాన్ని జగను భ్రష్టు పట్టించినాడు.
చంద్రబాబు గారితోనే మన రాష్ట్రం బాగుపడు, వైసీపీని తరిమి కొట్టే వేటగాడు బివి రాము. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు జగన్ పైన దండయాత్ర. యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు పవన్ బాబు కలిసినారు, రామరాజ్య పరిపాలన ప్రజలకు అందిస్తారు.
రామరాజ్య పరిపాలన ప్రజలకు అందిస్తారు.
అన్నింటికి అన్ని సీట్లు గెలిపించి తీరుదాము, ఈ దోపిడి వైసీపీని గద్దె నుండి దింపుదాము.
ఈ దోపిడి వైసీపీని గద్దె నుండి దింపుదాము.
అలు పెరుగని పోరాటం బివి రాము చేస్తున్నాడు, అందుకొరకే మనమంతా అన్న వెంట నడుద్దాము. జగన్ నుండి రాష్ట్రాన్ని, జగన్ నుండి రాష్ట్రాన్ని కాపాడుకుందాము. యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
ఏలేలో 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 ఏలో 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 ఏలేలో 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 ఏలేలో.
ఆయ్ ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము.
తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, సైకిల్ గుర్తుకే ఓటని కదం దక్కుతున్నడన్నా. తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్నా అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద సైకిల్ గుర్తు సమరమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మాటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మాటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. సైకిల్ గుర్తుకే ఓటని కథం దక్కు ఓటరన్నా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.